ఈ మొలకెత్తిన విత్తనాలు వజ్ర సమానము, అంత లాభం అన్నమాట. ఏది తిన్నా తినకపోయినా, ఏది అందినా అందకపోయినా మొలకలు ఒక్కటి తింటే అన్నీ అందుతాయి, సర్వము అందులో ఉంటాయి, అందులో లేనిది ఏమీ ఉండదు. అందుకని సంపూర్ణ ఆహారం అంటే మొలకలు. కాకపోతే మొలకలెత్తిన విత్తనాలను మనం తినమంటూ ఉంటే చాలామంది తింటున్నప్పటికీ పచ్చి వాసనండి, నమలాలండి, సమయం ఎక్కువ పడుతుందండి, మళ్ళీ గ్యాస్ అండి, మరి ఇట్లాంటి ఇబ్బందులు పొట్టలో గడిబిడిగా ఉంటున్నాయండి, పొట్ట ఉబ్బుగా ఉంటున్నది ఇట్లాంటివి అంటుంటారు. ఎన్ని వచ్చినా సరే మీరు అడ్జస్ట్ అవ్వక తప్పదు. ఎందుకంటే మనము దాన్ని తినకపోతే చాలా నష్టపోతాం. ఇప్పుడు ఆవకాయ తింటే ఏమి ఇబ్బందులు లేవా చెప్పండి? ఎందుకు ఉండవండి? పొట్టలోకి వెళ్ళాక కొంచెం మండదా?